పెదవేగి మండలం పెదవేగి గ్రామంలో యాభై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ను దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తాతా రమ్య, మెట్టపల్లి సూరిబాబు, జానంపేట బాబు, మేకా లక్ష్మణరావు, జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం, మెడికల్ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదమ్మా.
తయారు ఫోన్ చేశారా?
బాగున్నారా? ఎక్కువండి రోడ్డు వేయించుకున్నావా? బాగున్నాము. అమ్మా బాగున్నారా అందరూ?
అమ్మ తల్లి పక్కరా అమ్మా, పక్కరా.
అందరూ బాగున్నారా? బాగున్నారా? మనకుందా ఇది? చెయ్యి ప్రిపేర్ చేయించండి. నేను కూడా వేస్తాను. Very good. నువ్వు కూడా పట్టుకో. మొత్తం తెల్లగా రోజు మీరేగా ఉండేది. పద లోపల.
సకల కార్యేషు.
ఇదిగో మీరు పంపించు. సుబ్బారావు తెప్పి వాడికి ఇలాగే ఆల్రెడీ మాట్లాడాను. వచ్చింది గుడికి వచ్చినట్టుంది. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు మళ్ళీ ఒకసారి పెదవేగి గ్రామంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో శ్రద్ధ వహించేది ఈ రాష్ట్రంలో ప్రతి పేదవారికి విద్య వైద్యం అందాలని. ఈరోజు విద్యలో విప్లవాత్మక మార్పులు మార్పులు తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు వైద్యం ప్రతి పేదవాడికి అందాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఐదు లక్షల రూపాయలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల పైచిలుకగా పెంచి ఈరోజు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఈరోజు ప్రతి గడప దగ్గరికి కూడా వెళ్ళి ఒక గొప్ప ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఎప్పుడూ లేని విధంగా మొత్తం ప్రతి గడప దగ్గరికి వెళ్ళి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారింటికి కూడా వెళ్ళి జల్లెడ పట్టండి, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోండి, వాళ్ళ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయండి అని చెప్పి ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఆరో ఆరోగ్యాల గురించి ప్ర- నుంచి ప్రత్యేకించి శ్రద్ధ వహించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఇదంతా చేయాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అవ్వాలి. గ్రామాల్లో, మండలాల్లో సరైన సదుపాయాలు ఉంటే తప్ప వైద్యాన్ని అందించడానికి ఇబ్బంది పడతాము అని చెప్పి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ వారు ఎప్పటి నుంచో కూడా ఇది ఓపెన్ చేసేద్దామన్నా ప్రజలకి అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు డిపార్ట్మెంటు, కాంట్రాక్టర్స్, అదేవిధంగా ముఖ్యంగా మా నాయకులందరూ కూడా ఈరోజు ఎంపీపీ గారు కానీ, వివిధ గ్రామాల నుంచి ఇక్కడ వచ్చినటువంటి సర్పంచులు కానీ అందరూ కూడా ప్రత్యేకించి ఇక్కడ ఒక ఈ సదుపాయం ఉందని ఈరోజు మన గ్రామ నాయకులందరూ కూడా ప్రజలందరికీ తెలియజేయాలి. ఈరోజు ఏదో టెస్ట్ చేయించుకోవాలంటే ఏలూరు వెళ్ళాలి అనేటువంటి భావన లేకుండా ఏ టెస్ట్ అయినా, ఆరోగ్యం సంబంధించినటువంటి ఏ టెస్ట్ అయినా కూడా ఇక్కడే చేసేటువంటి సదుపాయాన్ని ఈరోజు పెదవేగి గ్రామంలో మన హెడ్ క్వార్టర్స్లో తెచ్చుకోవటం చాలా సంతోషంగా ఉంది. రాజన్న రెండు అడుగులు వేస్తే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేమందరము కూడా నాలుగు అడుగులు వేసి పేదవారికి వైద్యాన్ని అందించడానికి ఎప్పుడూ కూడా మా వంతు కృషి చేస్తామని ప్రజలందరికీ కూడా మాటిస్తూ ఈ గొప్ప సదుపాయాన్ని పెదవేగి మండలంలో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఏ టెస్ట్ చేసుకోవాలన్నా ఇక్కడికే వచ్చి చేయించుకోవచ్చని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.